Education is not the amount of information that is put in the human brain. It must have man making, character making, and life building assimilation of ideas. Then only by means of that education something can be gained in the world. Most probably, students are totally ignorant about what is real education, what is knowledge.
నాలుగు లక్షణాలు కలిగిన వాడు ప్రపంచంలో ఏ పనిలోనూ ఓడిపోడు అన్నాడు. అందుకోసం అన్ని పనులు అవుతాయి అన్నారు. ఏమిటా నాలుగు లక్షణాలు? ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం. ఇప్పటికి కూడా ఉపయోగించేవి ఈ నాలుగు. కాగితం మీద రాసుకుని మనలో ఉన్నాయా లేదా చూసుకోవాలి. ముందు ధృతికి, ధైర్యం ఉండాలి. ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఏ పని చెయ్యలేము. ఎదవ ప్రాణం ఎప్పుడైనా పోయేది. కొన్నింటికి తెగించాలి. ఆ ధైర్యం లేనివాడు ఏ పని చేయలేడు. అన్నింటికీ భయపడతాడు, అన్నింటికీ తోడు కావాలి. ఎవరో నలుగురు ఉండాలి. ఎవరు ఉంటారమ్మా జీవితాంతం తోడు? అంటే మనమే ధైర్యం తెచ్చుకోవాలి. ధృతికి, దృష్టికి అంటే ముందు చూపు ఉండాలి. మతికి, మేధ అంటే తెలివితేటలు. పని చేస్తున్నామంటే తెలివి ఉండాలి. ఆ తెలివి లేకపోతే పని నాశనం అయిపోతుంది. లేకపోతే మందకొడి మనుషులం అయిపోతాం ఖచ్చితంగా. తెలివితేటలతో ఆలోచించాలి. దాక్ష్యం అంటే సమర్థత. అసమర్థుడైన వాడు ఎప్పుడూ ఏ కార్యాన్ని సాధించలేడు. ధృతికి, దృష్టికి, మతికి, దాక్ష్యం, ఈ నాలుగు లక్షణాలు ఉంటే హనుమంతుల్లా మనం కూడా పనులు సాధిస్తాం. చేతకాని వాళ్ళ ఉండకయ్యా, చేతకానితనం అనే దాన్ని మనస్సులోకి రానివ్వకయ్యా. అసలు నేనెందుకు పనికిరాను, నేనెందుకు పనికిరాను, నాకు చిన్నప్పటి నుంచి చదువు తక్కువ, తెలివితేటలు కూడా తక్కువ, ఏమిటో మా నాన్నకింతేట, మా మావయ్యకింతేట అంటే ఉభయ వంశాలు ఇంతే. కొన్ని మేనమామ నుంచైనా ఏం మంచి అలవాటు రావా? ఈ నీరసాన్ని ఎప్పుడు మనస్సులోకి రానివ్వకూడదు. ముఖ్యంగా యువతరానికి చెబుతున్న, 40 ఏళ్ల లోపు వాళ్ళు ఈ నీరసం వచ్చిందంటే కుటుంబం మొత్తం చెడిపోయినట్టే లెక్క. ఏదైనా నేను మార్చుకుంటా, ఎన్ని దుర్వ్యసనాలున్నా నేను వదిలేస్తా, సంకల్ప బలంతో నిలబడతానని నిలబడాలంతే. నీ ప్రయత్నం నువ్వు చేయి, భగవంతుడు నీ వెనకాల ఉంటాడు.